ఉస్మానియా మెడికల్ కాలేజీ ఆడిటోరియంలో ఇటీవల నియామకమైన ల్యాబ్ టెక్నీషియన్ కు నియామక పత్రాలు అందజేసిన మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ చాలా కాలంగా ఎదురు చూస్తున్న రెండు వందల ఎనభై ఐదు మంది ల్యాబ్ టెక్నీషియన్స్ నియామక పత్రాలు అందుకుంటున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలని పేర్కొన్నారు. ఇప్పటికే ఒక వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు మంది నియమించడానికి నోటిఫికేషన్ వేశారు. వారు కూడా త్వరలోనే నియామక పత్రాలు అందుకుంటారు. వారికి అభినందనలు. మీకు ప్రధాన బాధ్యత ఉంటుంది. డాక్టర్ ఏ విధంగా చికిత్సిస్తారో మీరిచ్చే నివేదిక ఆధారంగా ఉంటుంది. హాస్పిటల్ మంచిగా నడవాలంటే మీ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. ప్రభుత్వం తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో బాధ్యతలు నిర్వర్తించి మీరంతా వృత్తి ధర్మంతో సక్రమంగా నిర్వర్తిస్తారని మీ అందరికీ శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు.
కావాలి. Will fill it up, we will fill it up. మీకు చిరకాల వాంఛ, చిరకాల కోరిక ఎప్పటి నుంచి మాకు ఉస్మానియా దవాఖానా కావాలి, మాకు ఉస్మానియా దవాఖానా కావాలని. ఎంత పెద్ద ధైర్యంతో తీసుకున్న నిర్ణయం అది. ముప్పై ఒక్క ఎకరాలలో గోషామహల్లో సుమారు రెండు వేల కోట్ల రూపాయలతోటి ఉస్మానియా, ఉస్మానియా అంటే బ్రాండ్ ని మళ్ళీ తీసుకొస్తున్నాము ఇంకో రూపంలో. పదేళ్లలో నిర్ణయాలు తీసుకోలేకపోయాం, ఇరవై ఏళ్ళ నిర్ణయాలు తీసుకోలేకపోయినాం. కానీ ఈ రోజు కోర్టుల కేసున్న గౌరవిస్తూ, కానీ మళ్ళీ మన క్లయింట్లను కాపాడుకుంటూ చరిత్రను మళ్ళీ సృష్టించాలనే ఉద్దేశంతో ఇలా గోషామహల్లో సుమారు రెండు వేల కోట్ల రూపాయలతో ముప్పై ఒక్క ఎకరాలలో we are going to build a new modern fascinating captivating Osmania hospital. Hostel building లేక కొత్త కోర్సులు కావాలా మాకు సూపర్ స్పెషాలిటీ ఉస్మానియాలో. మీరు చెప్పరు కానీ నాకు తెలుసు, నేను డాక్టర్ కానీ నాకు అర్థమవుతుంది, కొద్ది కొద్దిగా చదువుకుంటా నేను కూడా, మా అప్ప నాకు చదివించిండు. అడిషనల్ డిపార్ట్మెంట్స్ కావాలి, సూపర్ స్పెషాలిటీ కోర్సులు కావాలి, ఇంకా కావాలి మాకు డిపార్ట్మెంట్స్ కావాలి. ఇవన్నిటి మీద కూడా అధ్యయనం చేస్తున్నాం. Anybody who disowns Osmania or Gandhi or whatever this hospital, the branded hospitals, he will be doing harm to the society. మన బ్రాండ్ ని మనం కాపాడుకోవాలి, మన మన బాధ్యత. So government has a very patient hearing. దేనికైనా గవర్నమెంట్ వినడానికి సిద్ధంగా ఉన్నది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు ఏముంటాయి, ఒకరోజు ఈ సర్కారు ఉంటుంది, ఒకరోజు ఆ సర్కారు ఉంటుంది. చరిత్రలో మిగిలిపోయే పనులు మనం చేసుకోవాలి, చరిత్రలో గుర్తించుకునే పనులు మనం చేసుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. మళ్ళీ రాబోయే కాలంలో కూడా రిక్రూట్మెంట్ పెరుగుతుంది. ఎక్కడ కూడా హండ్రెడ్ లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హెచ్ఆర్ ఖచ్చితంగా ప్రతి హాస్పిటల్లో ఉండాల్సిందే. ఈరోజు ఐవీఎఫ్ సెంటర్ గాంధీలో ప్రారంభించబోతున్నాం. ఎక్కడ? గాంధీలో. గాంధీలో కూడా ఎనభై మూడు డెబ్బై తొమ్మిది ఎనభై కోట్లతోటి ఇదే జూడా సార్ మాకు గాంధీలో కావాలి. గాంధీకి ఎనభై కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. వరంగల్ కాకతీయ మాకడ రోడ్లు చక్కగా లేవు, మాకు ఒక ఆ ఎస్టిమేట్ ఇచ్చినంత మాకు నాలుగు కోట్లు ఐదు కోట్లు కావాలని దానికి మంజూరు చేసినాం. We are ready to listen to.